18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటరుగా నమోదు చేసుకోవాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. రాష్ట్ర ఎన్నికల ఆదేశాల మేరకు భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని స్వీప్ ఆధ్వర్యంలో మంగళవారం వికారాబాద్ జిల్లాలో వికారాబాద్, తాండూరు పట్టణంలో స్వీప్ ఆధ్వర్యంలో ఓటరు నమోదు అవగాహనపై 2K run కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా కేంద్రంలోని ఎన్నెపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు యువకులు, అధికారులు 2K రన్లో పాల్గొన్నారు. అలాగే తాండూరులో సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రారంభించారు. 2K రన్లో ఓటు హక్కు ప్రాముఖ్యత, ఓటరు నమోదుపై ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటరుగా నమోదు చేసుకుని ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. జనవరి 26వ తేదీ వరకు జిల్లాలో అంగన్వాడీ కేంద్రాల్లో కానీ, మండల కార్యాలయాల్లో, ఎంఆర్ఓ కార్యాలయంలో ఆన్లైన్లో 18 సంవత్సరాలు నిండిన వారందరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని తెలిపారు. ముఖ్యంగా యువకులు క్రీడా పట్ల మక్కువ ఉంటుందని రాష్ట్ర ఎన్నికల ఆదేశాల ప్రకారం ఈ 2K run నిర్వహించి యువకులకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. అలాగే భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలిపారు.
500 నోటు కాదురా, ఓటంటే 500 నోటు కాదురా, ఓటంటే బతుకు పాటరా, ఓటంటే తాగేటి మందు కాదురా, ఓటంటే నీ కాదురా, ఓటంటే తరతరాల దేశవంత, ఓటంటే.
ప్రేమ ఎప్పుడైనా టెన్కే కొడతారు. ప్రేమ ఎప్పటికైనా 10K కొడతారు సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ 2K run కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు ముఖ్యంగా సబ్ కలెక్టర్ ఉమా శంకర్ ప్రసాద్ గారికి, అలాగే ఎంఆర్ఓ మన తారా సింగ్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ మేనేజర్ గారికి, మున్సిపల్ స్టాఫ్కి, ఆర్పీస్కి, అలాగే బీసీ బాయ్స్ హాస్టల్ నుంచి కాలేజ్ స్టూడెంట్స్ వచ్చినందుకు బాయ్స్ స్టూడెంట్స్ అందరికీ, అలాగే వార్డెన్ శ్రీశైలం గారికి, ఇక్కడ విచ్చేసిన వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 2K run awareness program ఏంటనేది మనకి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చేదంతా ఎలక్షన్ సీజన్, ఎలక్షన్ సిచ్యువేషన్స్ కాబట్టి పబ్లిక్ అంటే ఎవరైతే 18 ఇయర్స్ ఎబో స్టూడెంట్స్ అందరికీ కానీ వారికి ఒక అవేర్నెస్ చేసి మన ఓటు హక్కుని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ 2K run programme చేయడం జరిగింది. మెయిన్గా మన 18 ఇయర్స్ ఎబో స్టూడెంట్స్కి, 18 ఎబో యూత్కి కూడా తెలియజేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మన ఓటు హక్కుని వినియోగించుకోవాలి, మన ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు కూడా చెప్పారు, మన డెమోక్రసీ రాజ్యాంగాన్ని కూడా ఈరోజు స్పెషల్ డే రాజ్యాంగాన్ని అవతరించిన రోజు. అంటే మనం మన రూల్స్ ప్రిన్సిపల్స్ అన్నీ మనం రాజ్యాంగం నుంచే ఫాలో అవుతాం కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాజ్యాంగాన్ని పాటిస్తూనే మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు.
This 26th November, this is the day when our constitution was adopted. If you know, it is Rajyangam, you must be having idea. This was the day when it was adopted. Some of the sections of the constitution came into force on this day. So this is a very special day for all the bureaucrats and also for the students wherever you are studying in your school. So this was the day when we adopted that all the principles of the constitution will abide by and will follow entire life. So this is the importance of 26th November. Also this day we have kept for sweep activities, that is electoral participation and awareness generation program for election. As the Tahsildar Garu has said, this is an opportunity for all of you who are above 18 and who will be becoming above 18. You need to register in the electoral roll. It's your right to get registered in the electoral roll, to participate in the festival of democracy, that is election, and also it's your duty to go and vote at the electoral election centers so that the representatives which you choose are well qualified and they work for the development of the nation. So on one hand, it is your right. Also, on the other hand, it's your duty that you participate in this festival of democracy. Thank you.
All fraternity, assuring the dignity of individual and unity and integrity of the nation. In our Constituent Assembly, on 26th day of November, we adopt this preamble. Public.
And to secure to all its citizens economic and political
social, economic and political
expression, belief, faith and worship.
ఈరోజు కాన్స్టిట్యూషన్ కూడా డే కూడా జరుపుతున్నాము. కానీ ఇక్కడ మన ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక స్పెషల్ ప్రత్యేకమైన డే నిర్వహిస్తూ ఆదేశాలు వచ్చినాయి. సో దానికోసం మనం ప్రతి కాన్స్టిట్యున్సీ, నాలుగు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో 2 KM run ఏదో ఏర్పాటు చేయడం జరిగింది. 2 KM run ఉద్దేశం ఏంటి అంటే, ఓటర్స్, యంగ్ ఓటర్స్ యూజువల్గా ఎనర్జీతో ఉంటారు, ఇలాగ స్పోర్ట్స్ ఆడుతుంటారు. కాబట్టి వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ రన్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ మీ ద్వారా, మాధ్యమం ద్వారా, మీడియా మాధ్యమం ద్వారా కూడా కోరుతున్నాము. సో ఎవరికి 18+ ఉంటే, అర్హత ఉంటే, మీరు 6 జనవరి వరకు మన కార్యాలయాలు, బిఎల్ఓ కార్యాలయాలు ఉంటాయి, అంగన్వాడీస్ ఉంటారు, పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు, ఎంఆర్ఓ వాళ్ళు ఉంటారు. వారి కార్యాలయాలకు వెళ్ళి ఒక ఫామ్ ఇస్తే ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. ఎన్వీఎస్పీ అని పోర్టల్ ఉంటుంది. ఆన్లైన్ పోర్టల్ ద్వారా కూడా మీరు మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తే మా దగ్గర వస్తాయి. సో ఖచ్చితంగా మీరు నమోదు చేసుకోవాలి. మీ ఓట్ హక్కు ఏవైతే ఉంటుందో, ప్రజాస్వామ్యంలో, ప్రజాతంత్రంలో మీరు నమోదు చేసుకుంటే ఖచ్చితంగా ఆ యొక్క కూడా మీ చేతికి వస్తాయి. ఈ చెప్పి నేను సెలవు తీసుకుంటాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.